హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే, గ్రూప్ 2కి సంబంధించి నాకు వ్యక్తిగతంగా ఇద్దరు ముగ్గురు వాట్సాప్ చేయడం జరిగిందండి. సార్, జడ్జిమెంట్కి సంబంధించి డిక్టేషన్ అయిపోయిందంట, ఇంకా త్వరలో జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారండి. సో ఇది జ్యుడిషియరీకి సంబంధించింది కాబట్టి కొంచెం మ్యాటర్ అనేది కొంచెం బయటకు వచ్చే అవకాశం అయితే లేదు. ఒకవేళ కనుక అది జరిగే కనుక ఉంటే ఖచ్చితంగా వీలైనంత త్వరలో జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ ఏంటి అని అంటే, రేపు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రజా దర్బార్లో భాగంగా టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బారు నిర్వహిస్తున్న నేపథ్యంలో అందుబాటులో ఉన్నవాళ్ళు, దగ్గరలో ఉన్నవాళ్ళు, సమయం ఉన్నవాళ్ళు వీలైతే అక్కడికి వెళ్ళి ప్రజా దర్బార్లో మన సమస్యల్ని 1:2లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్లాంటి సమస్యలు, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది వివరిస్తే బాగుంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. అయితే ఈ అంశం మీద కొంతమంది ఏమనుకుంటున్నారంటే, వ్యక్తిగతంగా అంటే ప్రజా దర్బార్లో కాకుండా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది, మాస్క్ అంటే ఒక 20 మంది, 30 మంది, 40 మంది వెళ్తే బాగుంటుంది సార్ అనుకుంటున్నారు. సో ప్రజా దర్బార్కి వెళ్ళాలి, దగ్గరలో ఉన్న అందుబాటులో ఉన్నవాళ్ళు వెళ్తే వెళ్ళండి, ప్రాబ్లం లేదు, సమస్యను చెప్పండి. వ్యక్తిగతంగా కూడా అపాయింట్మెంట్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాము. వెళ్ళి సమస్యల్ని ఖచ్చితంగా లోకేష్ గారికి విన్నవించుకోవాల్సిందే. మన సమస్యలు కనుక అక్కడికి వెళ్తే ఎంతో కొంత సొల్యూషన్ అయితే వస్తుంది అనేది నా అభిప్రాయం అనమాట. అయితే ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం వస్తుంది ఏంటి అని అంటే, జడ్జిమెంట్ కానీ కేసుకు సంబంధించి కోర్టులో ఉంది, అది జ్యుడిషియరీకి సంబంధించింది, పెద్ద పెద్ద మాటలు అనమాట. ఈ ముఖ్యమంత్రి, మంత్రులు ఇదంతా ఎగ్జిక్యూటివ్ సంబంధించింది, ఇక్కడికి వెళ్ళి చెప్పి ప్రయోజనం ఏముంటుంది అనేది కొంతమంది వాదిస్తున్నారండి. సో దీనికి నా సమాధానం ఏంటంటే, ఎక్కడికి వెళ్ళి ఏదో చేద్దామని కాదు, జడ్జిమెంటు వీలైనంత త్వరగా వస్తుంది అన్న నేపథ్యంలో ఇది ముఖ్యమంత్రి గారిని కానీ ఇంకా ఎవరు ప్రభుత్వ పెద్దల్ని కలిసి ఉంటే జడ్జిమెంట్ స్టే వెకేట్ చేయగానే త్వరగా రిజల్ట్స్ ఇవ్వటానికి ప్రయత్నము మాత్రమే చేస్తున్నాము తప్ప ఇంకోటి ఏదో చేయమని అదేదో చేయమని కానే కాదు. స్టే వెకేట్ చేసిన తర్వాత త్వరగా ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్లే విధంగా 1:2లో ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనే విధంగా ఈ సమస్యని ముందుకు తీసుకెళ్లాలన్న భాగంగానే చేస్తున్నాం. ఎందుకు ఇలా చేస్తున్నామంటే, ఒక సందర్భంలో ముఖ్యమంత్రి ఈ గ్రూప్ 2 1:2లో వాళ్ళు కలిసినప్పుడు ఈ కోర్టు కేసులు వేసుకొని నిరుద్యోగులు మీరు ఎక్కడ ముందుకు బానిస్తున్నారు, కేసుల మీద కేసులు వేసి స్తబ్దుగా ఉంచుతున్నారు అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు కామెంట్ చేయడం జరిగింది అని నాకు తెలుసు, నాకు ఎవరో చెప్పారు. అంటే దీని అర్థం ఏంటి? అసలు ఈ కేసులు వేస్తుంది కానీ వీళ్ళు కానీ అన్నిటికీ అడ్డంకులు కొడుతుంది నిరుద్యోగులే అని స్పష్టమవుతుంది. నష్టపోతుంది కూడా నిరుద్యోగులే. కోర్టులో కేసులు వేసుకొని ఒకరి మీద ఒకరు కేసులు వేసుకోవడం వల్ల ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అవ్వకుండా కొత్త నోటిఫికేషన్ రాక పదే పదే మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ రీనోటిఫికేషన్ రావాలని ఇది రీ ఎగ్జామ్ పెట్టాలని ఇలా చెప్పడం వల్ల ప్రాసెస్ అనేది లేట్ అవ్వి అంతిమంగా నష్టపోతుంది నిరుద్యోగులే అని భావించాలి. సో ముఖ్యమంత్రి అలా మాట్లాడాడంటే అర్థం చేసుకోండి మన ఆంధ్రప్రదేశ్లో కోర్టు కేసుల వ్యవహారం ఎంత ప్రాబ్లంలో ఉందో. చాలామంది తల్లిదండ్రులు గ్రూప్ 1 గ్రూప్ 2కు సంబంధించి ఎగ్జామ్స్ ప్రిపేర్ చేపియాలంటేనే భయపడుతున్నారు. సో కాబట్టి వీలైనంత త్వరగా మనము ప్రభుత్వ పెద్దల్ని కలిసి సమస్యను పరిష్కరించే విధంగా చూడాలి. స్టే వెకేట్ చేయగానే వీలైనంత త్వరగా రిజల్ట్స్ కోసం ప్రయత్నించాలి. సో ఈ నేపథ్యంలో ఎవరైనా ఛాన్స్ ఉంటే రేపు కలవండి. వీలైనంతమంది ఎక్కువ మంది కూడా వెళ్ళండి. దగ్గరలో ఉన్నవాళ్ళు, అందుబాటులో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మనకి పాజిటివ్ రిజల్ట్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. Thank you అండి. Thank you very much.